చేస్తున్నావురా?
ఎల్లమ్మకి ఇస్తాను అక్క, ఎల్లమ్మకు కూర వేయాలి కదా, కూర చేస్తాను.
ఏంటి అవి?
ఇగో ఫస్ట్ ఉల్లిగడ్డలు కట్ చేసుకోవాలి. తర్వాత ఇగో కొంచెం నువ్వుల పొడి వేసుకోవాలి.
ఆహా.
ఇవి ఇది నువ్వుల పొడి. పచ్చిమిరపకాయలు కొన్ని వేసుకోవాలి. ఒక్క రెండు చిన్న టమాటాలు వేసుకున్నాను నేను.
టమాటాలు కూడా వేయన్నా? అంటే ఎవరిష్టం వాళ్ళు కానీ.
అంటే
కొందరు ఇవాళ పట్టి కుడుములతో చేసుకుంటారు, కొందరేమో కోడిని కోసుకుంటారు, కొందరేమో బెల్లం అన్నం వండి పెడతారు.
ఆహా.
రకరకాలుగా ఆమె ఇంట్లో వచ్చిన తీరు, అమ్మవారు వచ్చిన తీరు. మనకు వట్టి చేపలతో నచ్చింది కాబట్టి వట్టి చేపలతోని చేసుకుంటాం ఎల్లమ్మని మనం.
ఇగో అట్లా కొంచెం కారపొడి,
కొంచెం కారపొడ,
ఇగో కొంచెం పసుపు,
చిటికెడు.
ఇవన్నీ వేసుకున్నాక ఇట్లా కలుపుకోవాలి అక్క. మా అత్తమ్మ నాకు చెప్పింది, ఏం చేయాలో మరి.
మీ అత్తమ్మ చెప్పిందా? పట్టు చేపలు వేసినావా?
వెయ్యలే, ఇంకేస్తా, వేసి కలుపుతా. ఇగో ఇవే
వట్టి చేపలు.
అయ్యో నువ్వులు, ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి, కొంచెం కారపొడి, టమాటా, ఇవి వట్టి చేపలు వేస్తాను.
ఇవి
మా అత్తమ్మ అయితే ఆయిల్ లేకుండా వేసేది, కానీ నేను కొంచెం ఆయిల్ పోసుకుంటా.
ఈ కాలం జనరేషన్ పిల్లలందరికీ ఆయిల్ లేకుంటే ఎక్కనే ఎక్కదా మరి. అమ్మనేమో డైరెక్ట్ నువ్వుల పొడితోనే వేసేది.
అవును.
ఇప్పుడు ఇక మా మరదలకు కొంచెం ఆయిల్ వేస్తుంది, చిటికడంతా. మరి ఆయిల్ లేకుంటే బాగుండదని. అన్నీ ఫస్ట్ వంటలు అన్నీ రెడీ చేసి పెట్టాలి. వంటలు అట్లానే రెడీ చేసి పెట్టినాక మళ్ళీ అమ్మవారిని పూజిస్తుంది. ఏం చేస్తావు? నూనె పోతున్నావా? ఒక పావు,
ఒక పావు పోసిన చాలు.
కొంచెం వాటర్ కలపాలి ఇప్పుడు. ఇక సరిపడాన్ని వాటర్ ఉండాలి, ఎందుకంటే అవన్నీ ఉడకడానికి, ఆ చేప ముక్క ఉడకడానికి. ఇది పిండి కూర అంటారు, ఎల్లవ్వ తల్లి పిండి కూర, నువ్వుల పిండి కూర.
నువ్వుల పిండి కూర. ఈ ఒక్క సరిపో
చాలు.
అక్క గుడాలు కూడా
ఉడకబెట్టినావా గుడాలు?
ఉప్పు వేయకుండా ఉడకబెట్టాలి ఇవి.
ఉప్పు లేకుండా ఉడకబెట్టన్నా?
ఇగో.
ఏంటిదిరా?
ఎల్లమ్మ గుదియడానికి పిండి తీసుకున్నా, బియ్యం పిండి. ఇక కొంచెం పసుపు తీసుకోవాలి. సరిపోతుందా?
చాలు.
కొంచెం ఎలా?
కొంచెమే వద్దు, గంధం లాగానే కనబడన్నాయి.
ఇట్లా చాలా?
చాలు. మళ్ళీ ఎల్లో కలర్.
వాటరే కలుపుకోవడం.
వాటరే కలపాలి అందులో. ఇది గంధం.
ఇంత తీయాలా దూది?
అట్లా ఎల్లమ్మను బూదించుకోవాలి. పెట్టినవారా పసుపు, కుంకుమ, తెల్లపిండి?
ఇక అక్క, ఎల్లమ్మకి అంటే ఇక మా సైడ్ మూడు పెడతారు ఇగో. వరిపిండి, పసుపు, కుంకుమ పెడతాను.
బొట్లు పెట్టాలి ఇట్లా. ఇట్లా పెట్టాలి. దర్వాజాలు అంటారు. ఇడుపులు అంటే ఇడుపులు కాదు, దర్వాజాలు. పక్కనే పెడతారు వీళ్ళు దర్వాజాలకు.
బయటకా?
ఖర్జూర పండ్లు, పోకలు, కుడుకలు, కొబ్బరికాయ, జాకెట్ ముక్కలు, బియ్యం. ఇలా అన్నం, ప్రసాదం, అదే నైవేద్యం పెట్టినవారా?
అవునక్క, నైవేద్యం. ఇగో చేపల కూర, ఇగో పెరుగు, ఇగో ఐదు రకాల గుడాలు, ఇగో తెల్లగళ్ళు గ్లాస్లో.
తెల్లగళ్ళు మొక్కు మరి ఇప్పుడు.
మొక్కినా అయ్యో.
ఆమెకు ఇష్టమైన తెల్లగల్లేనా? ఇలా నైవేద్యం పెట్టినవా బియ్యం ఇట్లా అన్నీ? ఇగో ఇక్కడ ఉన్నది మా అమ్మవారు. ఎట్లున్న చూడు మా దొరసాని. ఎల్లవ తల్లి, ఎల్లవ తల్లి, సమ్మక్క అన్ని పక్క పక్కనే ఉన్నాయి మాకు. ఇట్లా పసుపు కూడా పెట్టుకుంటారు. ఐదుగురికి పసుపు పెడతాం మేము.
పసుపు పెట్టిపోతుంది. ఆదివారం పెట్టిన నేను
బొట్టు.
అత్తలేవా ఇంకా?
మీ మామకు బొట్టు పెట్టు.
మా చిన్నోడు.
ఇట్లా మెసిల పాపం, ఇట్లా మెసిలే పాపం. ఏం చేయాలి?
కానీ చెప్పుడు చెప్తాడు అన్ని.
అంటే చిన్నోనే అయిందండి. చిన్న ఇంకా మా బిడ్డ 5 వెళ్ళి 6 పట్టింది, అది బంద్ అయింది.